హాయ్ హలో అండి, welcome to Sri Sai collection world. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే మీకు విషయం అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ప్రజెంట్ ఏంటంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మాత్రం చాలా కష్టం అండి. ఆ కష్టంతో మీరు నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే మేము ఎక్కువగా మాకు ఆఫ్లైన్ అయితే సేల్ అవుతుంటాయండి శారీస్. ప్రజెంట్ ఏంటంటే మా బిజినెస్ కొంచెం గ్రోత్ చేయాలని చెప్పేసి ఆలోచనతో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. మీ సపోర్ట్తో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆన్లైన్ బిజినెస్ కదా, శారీస్కి మనీ కొట్టడము, అవి శారీ మనకు వస్తుందో లేదో అని టెన్షన్ అలాంటివి అయితే ఉంటాయండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. మాది ఆంధ్రప్రదేశ్ ఒంగోలు దగ్గర మేదరమెట్ల గ్రామం అండి. మా శారీ మీ ఇంటికి వచ్చే వరకు మాది అండి, 100% గ్యారంటీ. సక్సెస్ఫుల్గా శారీ మీ ఇంటికి ఖచ్చితంగా మా శారీ అయితే వస్తుందండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ముందుగా చెప్పాల్సిన విషయం ఏంటంటే మేము ఇప్పుడు దాకా శారీస్ తీసుకొచ్చి ఓన్గానే నేను చేశానండి. కాకపోతే కొంచెం మా బాబు నెక్స్ట్ మంత్ ఎంఎస్ చేయడానికి యూకే అయితే వెళ్తున్నాడు. అందువల్ల ఏంటంటే కొంచెం ఈ బిజీ వర్క్లో ఈ స్టాక్ అయితే ఇంకా తెప్పించలేదండి. మాకు ఆఫ్లైన్ కాబట్టి లాస్ట్ సారీ తీసుకొచ్చిన శారీస్ అయితే అయిపోయాయండి. ఏయో కొన్ని కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, సింగిల్ సింగిల్. ఒకరోజు అయితే మళ్ళీ వీడియో అయితే పెడతాను. కాకపోతే ప్రజెంట్ ఏంటంటే మేము తీసుకొచ్చే శారీస్ వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ఫొటోస్ ఉంటే అవి నేను వీడియో అయితే పెడుతున్నానండి. నా సబ్స్క్రైబర్లు, కస్టమర్స్కి, పబ్లిక్కి నా ఛానల్ ప్రమోట్ చేయాలని కోరుకుంటున్నాను. అందుకని వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోలో మీకు ఏ శారీ నచ్చినా సరే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. మంచి మంచి శారీస్ అయితే ఉంటాయండి మన ఛానల్లో. మంచి రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, మంచి డిజైన్ ఉంటాయండి. ఫ్యాన్సీ శారీస్, డైలీ వేరీ, పట్టు శారీస్ అన్నీ ఉంటాయండి మన ఛానల్లో. నెక్స్ట్ నుంచి చాలా మంచి శారీస్ అయితే తీసుకొస్తాను. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటాయండి శారీస్. మంచి క్వాలిటీ ఉంటాయండి శారీస్ అయితే మాత్రం. మన వీడియోలో చూస్తుంటారు మీరు, డైలీ వేరీ నుంచి అన్ని బ్రాండెడ్ అయి ఉంటాయండి శారీస్ అయితే మాత్రం. మంచి బ్రాండెడ్ శారీస్ తీసుకొస్తుంటాను. మీ సపోర్ట్ అయితే ఉండాలండి నాకు. మీ సపోర్ట్తో ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా యూట్యూబ్ సక్సెస్ అంటే చాలా కష్టం అండి, చాలా కష్టం అనిపిస్తుంది. కానీ నాకు మీ సపోర్ట్ అయితే ఉందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్తో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియోలో ఏ శారీ నచ్చినా సరే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే పెట్టండి, కాంటాక్ట్ అయితే అవ్వండి. మీకు శారీస్ ప్రైస్ అయితే చెప్తానండి. నాకు చాలా సంతోషంగా ఉండాలని, మీ ఎంతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. నాకు మీ సపోర్ట్ తోటి నా ఛానల్ ముందుకెళ్ళాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ అయితే చెయ్యండి ప్లీజ్. లైక్ అండ్ షేర్ అండి. Thank you.